మా నాన్నకు దాడ చెప్తే మనల్ని వచ్చి పట్టుకుపోయి బలిహారం ఇస్తారు. ఇక్కడ మాట్లాడుకున్నంత మంచిది కాదు. ఆ జంగల్ లోపలికి
లోపలికి
లోపలికి కాసేపు ఫ్రీగా మాట్లాడుకుందాం పా.
అంతేనా నాదా? నేను ముందు పోను, నువ్వు ముందు నడుపు గుర్రం, నేను వెనకొస్తా.
సరేనే పర్వాలేదు గిరియావాతమ్మ వెళ్ళిపోవాలని చెప్పి అలా భార్య భర్తలు ఎవరి గుర్రం మీద వాళ్ళు కూర్చుని చల్లా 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 దారి పట్టిందా.
ఏయ్!
పై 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 గుర్రాల గుర్రాల మీద రానల్లా రాగలమ్మ రాజులు వస్తున్నారా నల్లా రాగులమ్మ. గుర్రాల మీద రానల్లా రాగులమ్మ రాజులు వస్తున్నారా నల్లా రాగులమ్మ. ఎవరే పిల్లగాడు గుర్రవెక్కి మడివతోని గుర్రాన్నే నల్లా రాగులమ్మ కన్నులన్న పట్టేరా నల్లా రాగులమ్మ. ఏ గుర్రతోని గుర్రాన్నే నల్లా రాగులమ్మ రాజు కొట్టవట్టేరా నల్లా రాగులమ్మ. అది వేడి పిట్టోలేరా నల్లా రాగులమ్మ లేచి దుర్గా పట్టేరా నల్లా రాగులమ్మ. ఏ చిక్కు పిల్లోలేరా నల్లా రాగులమ్మ దొరికిపోతా ఉన్నారా నల్లా రాగులమ్మ. దేవదారి కిందారే నల్లా రాగులమ్మ బాయిదాన కిందారే నల్లా రాగులమ్మ. ఏ గుర్రం పోతా ఉన్నారా నల్లా రాగులమ్మ రాజు పోతా ఉన్నారే నల్లా రాగులమ్మ. పై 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 గుర్రం మీదే నాలుగుగా భార్య భర్తలు వెళ్ళిపోంగా.
అడవి లోపల భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే మగవాళ్ళ చూపు పులి చూపు అంటారు, ఆడవాళ్ళ చూపు చూస్తున్నారు నాలుగు చూపులు అంటారవ్వా. నా భర్త అయితే ఉన్నాడు, నాకేం భయం అని చూస్తుంది. వెనక వెనక గిర్యవాతి గుర్ర మీద కూర్చున్న గిర్యవాతి నాలుగు వైపులు కళ్ళ చూసే వరకవ్వా. మరి అటువంటి చూసిన అద్దాల పడవి లోపల క్షత్రియ మధ్యం లోపల చూసినవా? అగు అల్లనేడు పళ్ళు మామిడి పళ్ళు తేనెతో మారిన ముద్ద మామిడి పళ్ళు ఎన్నో తెల్లగా ఉన్నాయవ్వా. గా బాల చూడరాదా, ఏయ్ బాల చూడరాదా, ఏయ్ గిర్యవాతి బాల ఎప్పుడు కానాడే అగో వంట కూరలకైనా హటోనికి నాడే అబ్బవయ్య నాదా నాద గుర్రమా పరాదు, నాద గుర్రమా పరాదా నాదా రచరాద ఈనాటి కాలం లోపల అబ్బవయ్య నాదా గుర్రాన్ని ఆపవు నాదా.
గిర్యావతి గుర్రాన్ని ఆపు ఆపు అంటున్నావు, నువ్వు ఆపంటున్న వాళ్ళు పుల్లు బాటలు తెచ్చి అప్పుడే ఇచ్చిందే. ఏ గిర్యావతి, వాళ్ళు అప్పుడే పుల్లు బాటలు తెచ్చి ఇచ్చింది, మరి ఆపంటానేందే?
వాళ్ళకి అలా పోను.
గిర్యావతి ఏంటి నాకు
లేదు నాదా గుర్రం ఆపవయ్యా అంటన్నా.
ఆగది, అడవి లోపల ఆగుడు మంచిది కాదు. నాది ఆపితే నీది ఆగుతలేదు కదా.
అదేనయ్యా నీది ఆపితే నాది ఆగుతుంది.
గిర్యావతి ఎందుకు ఆపు అన్నావు?
నాదా గుర్రాన్ని ఎందుకు ఆపమన్నానంటే ఆడోళ్ళకి ఎందుకు తీరా పనులు ఉన్నాయి?
ఓ ఆ రైట్, ఇటు పోయేస్తా పోయి రాపు.
చీచి లేదు లేదు. శ్రీశైలం ఎక్కడైనా పోయేస్తారా? అంతేనా?
బండి మీద వంగి ఎటు పోరా ఇక?
ఇంకా గంత దూరం ఎదగలే,
ఆపోగా ఎక్కడ ఆపకపోతే తిట్టుపడతారు వాళ్ళు.
ఇంకా గంత గంత దూరం రాలే. గంట ఆపవయ్యా.
ఏ గిర్యావతి ఏంటి ఆడోళ్ళు ఎమ్మడుంటావో తంట, ఊరికి పోయిన పెంట.
ఆడోళ్ళకి అంటుంటానంటే మరి చేసుకోగానే ఆడవాళ్ళు చేసుకోవద్దు.
నువ్వేమంటున్నావు?
ఆడోళ్ళు ఉంటే తంట అంటే చేసుకోగానే ఆడవాళ్ళని చేసుకోవద్దు,
ఆ ఎవరు చేసుకున్నాడే ఇక?
మొగోళ్ళు మొగోళ్ళు చేసుకోవాలి. ఏమిటి
మొగోళ్ళు మొగోళ్ళు చేసుకుని ఆగులో పోవడా, లేకపోతే అంబరపడకడ ఆడోళ్ళు చేసుకున్నట్టు ఆగులో పోవడా?
లేదయ్యా అలా గంగలో వేర్రా ఆపినవా?
ఉన్నది ఏంటి ఉందా మళ్ళా? అయినాయా అయినాయా మళ్ళా గరికేయాల సంగతి.
మళ్ళీ కలుపుతుంది మళ్ళీ ఎప్పుడు కానీ నాదా అయినా ఆడోళ్ళకి ఎన్ని తీర్ల పనులంటే అయినా అక్కడ చెట్టు మీద
అబ్బా కోతి కోతి
చెట్టు మీద వండు, చెట్టు మీద వండు.
ఆ నీ దుంప దగ్గర కదని పండమంటే కింద తాగలేదా? చెట్టు మీదకి ఎక్కి పంటే కింద పడి సావా?
లేదయ్యా చెట్టు మీద పండు,
చెట్టు మీద ఎందుకే పండ్లు, కింద పట్టే సిసి రోడ్ ఉన్నది, ఇక్కడ ఆకిలి ఉన్నది, మంచిగా కాసేపు నిద్రపోవచ్చు.
చెట్ల మీద పండ్లయ్యా.
ఆ చెట్ల మీద ఉన్నాయి పండ్లు.
ఆ నల్ల నల్లగా ఉన్నాయి అవేంటి?
ఆ
నల్ల నల్ల పండ్లు
నల్లది ఏంటి ఉండే అవి బెంగనపల్లి మామిడి పండ్లు కావచ్చు.
నల్లగా ఉంటాయి ఎక్కడన్నా
ఆ అల్లనేరేడు పండ్లు, మళ్ళా గిరికి అల్లనేరేడు పండ్లు, నల్లగా ఉన్నాయి అల్లనేరేడు పండ్లు.
నాదా? ఈ చిన్నగా ఉన్నాయి పసుపు సాయ అవే పండ్లు అంటారు ఎవరు?
అవా గిట్టిరేగి పండ్లు, గిట్టిరేగి పండ్లు.
అగో పరికి పండ్లు అట,
అవి పరికి పండ్లాట, నాకు కూడా తెలియదు.
పరికి పండ్లు బలుసు పండ్లు. అవునయ్యా ఈ పసుపు సాయి ఉండేది లడ్డకు లడ్డ అవే పండ్లు అంటారు.
లడ్డూలే అవి.
ఈ చెట్లకి కన్నా లడ్డులు కాస్తాయా
నువ్వే అంటే ఇక లటకు లట ఉన్నాయంటే బెంగళపల్లి మామిడి పండు రంగుకి వచ్చింది.
నాదా?
ఆ
అల్ల నేరేడు పండ్లు, అమృత మామిడి పండ్లు, తేనుకాయ మాగిన ముద్ద మామిడి పండ్లు, పండ్లు పండ్లను చూస్తుంటే నాదా రక్తరాజ పనులు చూస్తూ ఉంటే నా ప్రాణం ఆగబోదు నాదా. అయ్యా నాదా రావు రక్తరాజా రక్తరాజో, అయ్యా నాదా రావే రక్తరాజా రక్తరాజా, పన్ను నువ్వు చెప్పారే ప్రాణనాదా, పన్ను నువ్వు చెప్పారే ప్రాణనాదా.
పిల్లగాడు ఏమనుకున్నాడు, పండు తింటది అది చూప అంటే నాకు లేని బాధ. ఏమే గిర్యావతి, ఆ పండు తినే మనుషులు తినే పండు కాదమ్మా, అవి కోతులు కొండంగలు తినే పండ్లమ్మా.
లేదు లేదు నాదా, కోతలు తినేటి కాదు, కొండెంగలు తినేటి కాదు నాదా. ధర్మరాల పట్టవు లోపల ఉన్నట్టు ఉంటే మీ తల్లి సత్యవాది దేవి ఏ తెలుగు తల్లన్న గంపనెత్తులు పెట్టుకొని పళ్ళు పళ్ళు వచ్చినాడు నా పొడవు గిర్యావతి రెండు జీవుల మనిషి అదో గరిపిడి తోడి ఉన్నదాని నాదా. పళ్ళు తెంపినాదా నాకు తినబెట్టు, అటముడు చూసిన పళ్ళు గురి నాకు తినబెట్టునాదా.
మా అవ్వలందరూ కోడళ్ళ కొని తినబెట్టిన మరి కోడళ్ళు కొనుక్కొని తిన్నారావా?
అయ్యో నాదా రాజు ప్రాణనాదా నాదానేమో ఇవల్ల ఈ రోజు చూసినాదా పళ్ళు నువ్వు తెంపవు నాదా. అగో పళ్ళు తెంపినాక నాదా పళ్ళు మనం బుక్కుదాము నాదా.
ఏ గిర్యావతి, ఆ పండ్లు తెంపితే తింటావు, తిన్నాక దూప అంటే ఇక్కడ నీళ్ళు లేవు.
నాదా
ఆ పండ్లు తెంపుడు మంచిది కాదు, తినుడు కూడా మంచిది కాదు, అవి మనకు అవసరం లేదు, పోలంపా.
లేదు లేదు నాదా, పండ్లున్న కాడ నీళ్ళుండయి, నీళ్ళున్న కాడ పండ్లుండయి. కాబట్టి ఆ పండ్లు తెంపినామనుకో, నాకు ఈ ఓట్లో పోసినామనుకో, ఆయన బ్యాగ్లో పోసి సైన్ గుంజినట్టు ఇక.
హ్యాండ్ బ్యాగ్లో వచ్చి సైన్ గుంజినట్టు వెనకటి ఉండే మా పూల వల్ల అవ్వప్పుడు ఒకప్పుడు ఓడి ఉండే. ఏ పనికి పోయినా అందులో అర్ధ కిలో కిలోని పట్టుకొని వస్తారు. మిరపకాయలకు పోయినా, పత్తీర పోయినా, పల్లికాయకు పోయినా అది దొంగోడు అనేది ఉండే ఏర్పడకుంటుండే. అందులో పోతే ఆగుతాయి, పావు కిలో కూడా అవి పక్కకు పోవుడే.
ఇప్పుడు ప్యాంట్ జేబుల్లో పోతారు.
పైంటి జేబులో వస్తారు.
అవును నాదా, లేదు నాదా, పండు తెంపినామనుకో కూడా ఇద్దరు నీళ్ళున్న కాడ పండ్లు కూకుండి పండ్లు బుక్కుదాం.
అక్కడ దాకా బుక్క కదా.
లేదు నిజం నిజం బుక్కనే బుక్క.
సరేనే గిరియావతి, నీకన్నెక్కు నాకు నాకన్నెక్కు నీకెవరని చెప్పి పిల్లగాడురా. అదా అడవి లోపల పిల్లగాడు ఊరితో వాళ్ళ ఊరికి వృక్షం పల్లె పాకు దండలు కూడా ఎక్కబట్టరా. అల్లనేరడు పండ్లు, అమృతమాడు పండ్లు, జీడి పండ్లు, జీవిత పండ్లు, పాల పండ్లు, పలుసు పండ్లు, ఈ అడవి లోపల ఏనాడు పండ్లు ఫలాల కనుక. అరే అల్లల్ల నేరాడు ఏరియాల్లో మధ్య అల్ల నేరవాళ్ళు ఏరియాలు.
అల్ల పండ ముద్దపాడి పళ్ళు, జీడి పళ్ళు, మిరప పళ్ళు, పాల పళ్ళు, పలుసు పళ్ళు ఎప్పుడు తెంపిందా? అయ్యా పండగ తెప్పినా కాపాడలా, అయ్యా చెట్టు దిగినాడా ఓనాయా, అయ్యా బావా ఓ బావా, నీ ఒడిలా పళ్ళ నాయకున్నరా బామా గిరియవాతమ్మ. నీ ఒడి లోపల పనులేసిన మరి గుర్రం మీద రాంగ రాంగ పైలో సుమి మింగేవు.
నేను వదిలిపెట్టి అస్సలు నేను పండు ఒక్క పండు తినే తిన.
నమ్మచ్చంట వాడన్నమాట.